Praise the Lord. ప్రియులారా, దేవుడు ఈ స్థలాన్ని విడుదల కేంద్రంగా కోరుకుని ఉన్నారు. జరిగిన ఉపవాస ప్రార్థనలో ప్రభు దర్శించగా అనేక త్రాగుబోతులు మారు మనసు పొంది ఉన్నారు. పాపాత్ములు తమ పాపమును విడిచిపెట్టి దేవుని తట్టు తిరిగి ఉన్నారు. అనేకులు స్వస్థతను అనుభవిస్తూ ఉన్నారు. వారందరూ సాక్ష్యముగా ఈ ఆదివారం మరి ఇక్కడికి వచ్చి సాక్ష్యం ఇవ్వబోతా ఉన్నారు. మరి వారి జీవితాలను ప్రభుకు అప్పగించి బాప్తిస్మం తీసుకోబోతా ఉన్నారు. కాబట్టి రేపు జరిగే ఆదివారం ఆరాధన చాలా ప్రత్యేకమైనది. మరి దేవుడు తన ప్రవక్తను సహోదరి కృప గారిని మన మధ్యలోనికి తోడుకొని వస్తా ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాను. విడుదల కావలసిన వారు రండి. అలాగే లైవ్ ద్వారా కూడా ప్రభు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి లైవ్లో కూడా ఏకీభవించండి. ఇది మీ విడుదల సమయం. అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.